చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్కి ఇంట్లోనే మెరుగు ఎలా పట్టించుకోవచ్చో చూద్దామండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ చైన్కి ఇక్కడ నేను ఇప్పుడు ఇంట్లోనే మంచి ఫినిషింగ్ అనేది చూపిస్తాను, ఎలా చేసుకోవాలో అనేది. రాగి అలాగే ఇత్తడి సామాగ్రిని శుభ్రం చేయడానికి మనం ఉప్పు అనేది వాడుతూ ఉంటాము. అయితే ఇక్కడ రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్కి మంచి ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ రావడానికి పంచదార వాడతామండి. ఇదే చిట్కా అనమాట. ఇక్కడ పంచదారని ముందుగా కొంచెం తీసుకొని చిన్న రోటిలో వేసుకొని మెత్తగా రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దేనికైతే ఫినిషింగ్ ఇవ్వాలి, గోల్డ్ ఫినిషింగ్ అనుకుంటామో దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ చైన్ కానీ ఏదైనా సరే వస్తువు గిన్నెలోకి తీసుకొని నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చైన్కి మాత్రమే ఫినిషింగ్ ఇస్తున్నాను కాబట్టి అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటున్నానండి. ఎక్కువ వేసుకునే పని అయితే ఇంకా నిమ్మరసం అనేది కూడా ఎక్కువ పడుతుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ముందుగా మనం రుబ్బేసుకున్నాం కదా పంచదార పొడి, ఈ పంచదార పొడి వచ్చేసరికి ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. అలాగే బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా కూడా అర చెంచా వరకు వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత మనం వంటల్లో వాడుతూ ఉంటాం కదా వెనిగర్, ఈ వెనిగర్ వేసుకోవాలి. ఏ వెనిగర్ అయినా వేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఏదైతే మనం ఇంట్లో వాడుతూ ఉంటామో ఏ వెనిగర్ అయినా వాడవచ్చు. ఈ వెనిగర్ని అరకప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్ సగం వరకు వేసుకుంటున్నాను. వెనిగర్ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి చైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇందులోనే మనం ఈ నిమ్మ చెక్క ఉంది కదా, ఆ చెక్కను కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని వేడి చేయాలండి. వేడి చేయటానికి బాండీ తీసుకొని బాండీలోకి మొత్తాన్ని వేసేసుకొని ఇప్పుడు వేడి చేసుకోవాలండి. అంటే కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. మనం ఈ నిమ్మరసం అలాగే వెనిగర్ వేసుకున్నాం కదా, ఇదంతా కొంచెం ఇంకిపోతే ఇందులో మనం పంచదార పొడి వేసుకున్నాం కదా, ఇంకిపోయేసరికి పంచదార అంతా కొంచెం గోల్డ్ కలర్లో, అంటే పాకం కొంచెం గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం సేపు చల్లారనిచ్చుకున్న తర్వాత మనం ఇప్పుడు చైన్ని బయటికి తీసి సోప్ వేయకుండా లిక్విడ్ ఏదైనా డిటర్జెంట్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్తో బట్టలు ఉతికేదన్నా లేకపోతే విమ్ లిక్విడ్తో కానీ చక్కగా మనం ఈ విధంగా బ్రష్ పెట్టేసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళల్లో వేసుకొని కడగాలండి. ఈ విధంగా కడిగితే చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీనికి మళ్ళీ మంచి ఫినిషింగ్ ఇవ్వటానికి గిన్నెలోకి కొంచెం నీళ్లు వేసుకొని అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానపెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గిన్నె తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకోండి.
పసుపు వేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసి తర్వాత క్లాత్ మీద వేసుకొని తుడుచుకోవాలి. అంతేకాని నీళ్ళతో కడగకూడదు. ఈ విధంగా చేస్తే చాలు, రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్కి మంచి ఫినిషింగ్ అనేది వస్తుందండి. గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. చూస్తున్నారు కదా, ముందు మనకి చైన్ అనేది ఈ విధంగా ఉంది, తర్వాత ఈ విధంగా ఉంది. మరి మీ అందరికీ చిట్కా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.